చాలామంది మన జీవితంలో ఎదురవుతారు. ఎంతోమంది నేను ఉండాను, నేను ఉండాను, నేను ఉండాను అంటారు. మనలో కష్టాలు, బాధలు, శ్రమలు వచ్చినాక మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయే వాళ్ళు చాలామంది ఉంటారు. నిజమండి. అతను కొనూపిరితో ఉండి అతడి వైపు చూస్తే నన్ను రక్షిస్తాడేమో, నా గాయము కడతాడేమో అని నన్ను రక్షిస్తాడేమో అని చూస్తే అతను చూస్తా వెళ్ళాడు, కానీ అతన్ని తాకలేదు. నిజం, తాకలేదండి అతన్ని. ఈ లోకంలో ఆ యాజకుడు వైపు చూశాడు. అతడు చూశాడు కానీ పక్కకు తగిలి వెళ్ళిపోయాడు. మళ్ళీ అదే దారిలోని లేవీడు ఒకడు వెళ్తున్నాడంట. లేవీడు వెళ్తా అల్లంత లెక్క లేవీడు చూశాడు. అరే ఈడు నేను ఒకే చర్చికి వెళ్తున్నాం కదా. చూడండి, వీళ్ళిద్దరు యాజకులే, చర్చిలో పెద్ద అంటే ఒక పెద్దగా ఉండేవాళ్ళే. యాజకుడు అలాంటి వాడు, లేవీడు అలాంటి వాడు. ఈ లేవీడు అన్నా కానీ నన్ను ముట్టుకుంటాడేమో, ఈడు నా కులపోడు కదా, నా కులపోడు కదా, నన్ను ఆదరిస్తాడు కదా అని వాడు వైపు చూస్తే వాడు కూడా పక్కకు తిరిగి వాడు వైపు చూడకుండా చూస్తా చూస్తా అలాగనే వెళ్ళిపోయాడు. సత్తే సావురా అనని. ఈ లోకంలో క్రీస్తునందుండ దేవుని బిడ్డలారా, ఏడుస్తా ఏడుస్తా అటు ఎదురు వైపు ఎదురుగా అటు చూసేలేకే ఒక వ్యక్తి గుర్రం మీద వస్తున్నాడంట. వచ్చది దిగి గబ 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 పోయి అతను చూసి, అతని వైపు చూసి అతని దగ్గరికి వెళ్ళి ద్రాక్షరసం నూనె తీసుకొని అతని గాయమంతా కూడా పూసి, అతని కొండ బట్టలు చించి, ఆ బట్టలు కూడా చించి ఆ గాయాలంతా కట్టాడంట. ఆ గాయమంతా అతనికి కట్టితే అతను వైపు చూస్తున్నాడు. అయ్యా ఎవరు వయ్య నువ్వంటే అతను ఏమన్నాడు తెలుసా? నేను మంచి సమరయుడు, నేను. అందరు సభ్యులు కొడదాం. నేను మంచి సమరయుడిని నేను. ఎస్, క్రీస్తునందుండ దేవుని బిడ్డలారా గమనించుకోండి. ఆ సమరయుడు ఎవరో తెలుసా? యేసుక్రీస్తు అయి ఉన్నాడు. యేసుక్రీస్తు అత గాయపడిన వాడి దగ్గరికి వెళ్ళి ఆ ద్రాక్షరసం నూనె తీసుకున్న ఆ గాయమంతా శుభ్రంగా దాటితోటి గాయాలంతా కడిగి అది పూసి అతని గాయాలు కట్టి అతన్ని అతను వాహనం మీద ఎక్కించుకుని, అటు వాహనం మీద ఎక్కించుకొని బయలుదేరి తీసుకొని వెళ్తున్నాడు. ఆ గాయపడినోడు ఏమనుకున్నాడు తెలుసా? నా అనుకున్న వాళ్ళే నన్ను ఆదరించలేకపోయారు, నా అనుకున్న వాళ్ళే, నా జనం అనుకున్న వాళ్ళే, నా ఊరు అనుకున్న వాళ్ళే, నా గ్రామం అనుకున్న వాళ్ళే నన్ను ఆదరించలేకపోయారు. కానీ నువ్వు ఎవరువో, నువ్వు ఆదరించేవు ఎవరువయ్యా నువ్వు అని నన్ను అడిగితే ఆయన అన్నాడంట, నిన్ను కన్నదే నేనన్నాడంట. అందరు సభ్యులు పెడదాం. నిన్ను తల్లి గర్భములోని రూపించింది నేను, తల్లి గర్భములో నిన్ను కలుగు చేసింది నేను, నేను తల్లి గర్భములో నుండి ఈ భూమి మీదకి నిన్ను ఈ భూమి మీదకి పుట్టించింది నేను, సాత్వికుడును దీన మనసు గలవాడును నేను, నీ గాయము కట్టేది కూడా నేను, నీ గాయము కట్టింది కూడా నేనే. అందరు సభ్యులు కొడదాం. అతను గాయము కట్టి అతను తీసుకొచ్చి తన వాహనం మీద తీసుకొచ్చి ఆ పూట కూలి వాడి దగ్గరకు పెట్టి అతనికి అప్పచెప్పాడు. దేనికి అప్పచెప్పాడంటే, ఇతను నువ్వు చూసుకో, ఇతనికి ఏది కావాలో అది నేను, నువ్వు ఇవ్వు పెట్టు, నేను నీకు మరలా నేను వచ్చి నాకు ఇస్తాను అన్నాడు. ఏదో చెప్పమంటారా? ఈ లోకంలో ఆ గాయపడిన వ్యక్తులు ఎవరో తెలుసా? ఆ గాయం తలిగిన వ్యక్తులు ఎవరో తెలుసా? ఇక్కడ కూర్చున్న మనందరమై ఉండాం. నిజం. నువ్వు ఈరోజు ఈ బాధతో, ఏ కష్టంతో, ఏ శ్రమతో, ఏ రోగంతో నువ్వు వచ్చావు. నిన్నెవరు కూడా ఆదరించలేకపోవచ్చు, ఎవరు కూడా నిన్ను ప్రేమించలేకపోవచ్చు. కానీ నిన్ను ప్రేమించగలిగినది, నిన్ను ఆదరించగలిగినది, నీకు తోడై ఉండి నేను స్వస్థపరుస్తానని, నీ రోగం బాగు చేసి నీకు మంచి ధైర్యాన్ని పరిచి దేవుడు మందిరంలోకి తీసుకొచ్చింది యేసుక్రీస్తు అయి ఉన్నాడు. అందరు సభ్యులు కొడదాం. గాయపడిన వా జనమందరం మనందరమే, మీరందరూ. ఆ పూట కూలివాడు ఎవరో తెలుసా? నువ్వు వీళ్ళకి సమృద్ధిగా ఆహారం పెట్టానని ఆయన ఎవరో తెలుసా? ఆ పూట కూలివాడు అంటే నేను పాస్టర్ గారు నేనన్నమాట. మీరు అందరూ గాయపడొచ్చిన మీకు నేను మీకు ధైర్యపరిచి, మీకు వాక్యాన్ని ప్రకటించి, మీకు ప్రార్థన చేసి, మిమ్మల్ని భక్తిలోకి నీతిలోకి నడిపించి, మిమ్మల్ని ధైర్యపరిచి చేస్తుంది ఆ పూట కూలివాడు నేను. మీ గాయము కట్టింది, మిమ్మల్ని అందరూ కూడా సమస్యతో ఉండా, శోధనతో ఉండా, రోగముతో ఉండా, బాధతో ఉండా, కష్టముతో ఉండా, నిన్నందరు ఎవరు ఆదరించలేకపోయినా కానీ నిన్ను ఈ స్థలంలోకి తీసుకొచ్చి నిన్ను ఆదరించిన వాడు ఎవరో తెలుసా? మంచి సమరయుడు. ఆయన ఎవరో తెలుసా? నేను ప్రకటించే యేసు క్రీస్తు అయి ఉన్నాడు. అందరు చప్పట్లు కొడదాం. నిజం.